మన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బిక్కి హరి గారు కొన్ని వ్యాఖ్యలు అనేది చేశారు. ఎవరిపైన? కాలు శ్రీనివాసులు అన్న పైన. ఆయన మతుండి చేశాడా మతలేక చేశాడా అనే విషయం ఇప్పటికీ అర్థం కావట్లేదు. అసలు వాల్మీకుల గురించి మాట్లాడేటువంటి అర్హత మీకుందా లేదా అనే విషయాన్ని మీరు ఫస్ట్ గమనించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఎందుకు మాట్లాడ, అదే ప్రభుత్వంలో నువ్వు ఉషశ్రీ చరణ్ కింద ఒక ఇదిగా పనిచేసేసరి అదే వాల్మీకి మన తిరుమల వెంకటేశ్వర గారికి చైర్మన్ పోస్ట్ ఇవ్వకుండా ఆమె అన్యాయం చేసి ఆయన రోడ్డున పడితే, ఆయన రోడ్డున పడినప్పుడు నువ్వు ఏ వాల్మీకిగా వచ్చి నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావు? అదే టీడీపీ పార్టీ ఆఫీస్ తరపున మేము గొడవ పడి కౌన్సిలర్ గా పోటీ చేసినటువంటి నేను అచ్చువల్ తిప్పేసామని పోయి కూడా వాల్మీకి విగ్రహంతో ఆయన కోసం ధర్నా చేసాం, ఒక వాల్మీకి అన్యాయం జరిగిందని. ఆ ధర్నాలో నువ్వు ఉన్నావా? ఆమె దగ్గర అదే పోయి ఆమె కాళ్ళ కింద పని చేసి నువ్వు సమర్థుడు అని నీకు ఆ చైర్మన్ మాజీ మార్కెట్ చైర్మన్ పదవి అనేది నీకు ఇవ్వలే. నువ్వు ఆమె కాళ్ళు నొక్కుంటూ ఉన్నావు కాబట్టి ఆ పదవిని నీకు ఆమె కుక్కకు విసిరినట్లు విసిరింది. ఇప్పుడు నువ్వు మమ్మల్ని కూడా యువతల పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కుక్కలు గిక్కలు అని మాట్లాడుతున్నావు నువ్వు. అదే ఇప్పుడు నీ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడు వల్ల నీకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నువ్వు పెట్రోల్ తీసుకొని పోసుకున్నట్లు యాక్టింగ్ చేసినావు. అవి నీకు తెలీదు ఆ రోజు ఆయన వాల్మీకి అని కాదా? ఈ రోజు ఇష్టానుసారం మాట్లాడుతున్నావు నువ్వు వాల్మీకి. ఏదో ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒక వాల్మీకి వచ్చినాడు కాబట్టి వాల్మీకులందరూ అక్కడే ఉండాలి, వాల్మీకులందరూ అదే పార్టీలోనే ఉండాలి అన్నటువంటి ఒక నియమం పెట్టుకున్నారు మీరు. ఫస్ట్ ఇది తప్పు. ఎవరైతే అభివృద్ధి వైపు ఉంటారో, ఎవరైతే న్యాయం వైపు ఉంటారో ఖచ్చితంగా మంచి చేయాలనుకుంటున్నటువంటి వాల్మీకులందరూ కూడా వాళ్ళు వెనుకే ఉంటారు, ఖచ్చితంగా అంటే నడిపిస్తాం. ఇది మీరు గమనించుకోవాలి. ఇష్టానుసారం కాలు శ్రీనివాసన్ గారిని నాలుగు కోస్తానని చెప్పేసి ఇంతకుముందు కూడా నువ్వు అదే అన్నావు. అదే వాల్మీకి తిరుమల వెంకటేశ్వర మీ ఉషాశ్రీ చరణ్ మేడం పైన తిరుగుబాటు చేసినప్పుడు అదే ప్రెస్ మీట్ పెట్టి నాలుగు కోస్తా అన్నావు. అదే మీకు ప్రతిసారి కూడా నువ్వు ఇదే రిపీట్ చేసుకుంటూ పోయినావు. అప్పుడు గుర్తురానటువంటి వాల్మీకి ఇప్పుడు గుర్తొస్తున్నాడా నీకు? సరే పోనీ, ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఏ రోజైనా రంగయ్య బ్యానర్ వేపించి నీ ఫోటో వేయించావా నువ్వు? ఏ రోజైనా రంగయ్య నువ్వు ఆయన బైపాస్ లో నుంచి పరిగెత్తిపోయేసరి నువ్వు ఆయన వస్తేనే నువ్వు నీ మేడంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాల్మీకి కుల ద్రోహి నువ్వు ఈ రోజు. అట్లాంటి నువ్వు ఈ రోజు వాల్మీకుల గురించి మాట్లాడేటువంటి హక్కు ఎవరిచ్చారు నీకు? అసలు ఎవరిచ్చారు? పోనీ ఏదైనా గొడవ జరిగింది, వాల్మీకులకి ఏదైనా అన్యాయం జరిగిందంటే నువ్వు ఎక్కడైనా ఉంటావా చెప్పండి? నువ్వు ఎక్కడైనా ఉంటావా? ఇప్పటికీ కూడా ఆ రంగయ్యనేమో 4.5 ఏళ్ళు నీకు అవకాశం కోసము, నీకేదో అధికారం కోసం అయితే నువ్వు నేను వాల్మీకి ఉండాలా, వాల్మీకులకు అండగా ఉండాలని చెప్తే ఇప్పటికీ కూడా నువ్వు ఏ వాల్మీకి అన్యాయం జరిగినా కూడా నువ్వు అక్కడ ఉండే పరిస్థితిలో లేదు. నువ్వు ఏ రోజు కూడా ఒక వాల్మీకి న్యాయం చేసినా పాపాను పోలేదు. దయచేసి నువ్వు ప్రతి ఒక్కరికి కబర్దార్ కబర్దార్ అంటావు. ఎక్కడ కబర్దార్? మేము అనలేమా కబర్దార్ అని?
ఎందుకు అనలేకపోతున్నాం? మా పార్టీ మా క్రమశిక్షణ నేర్పించింది, క్రమశిక్షణతో మెలగాలని నేర్పించింది. మనం ఏదైనా కానీ సహనంతోనే ముందుకు పోవాలా, సహనంతోనే అందరినీ గెలుచుకోవాలనేటువంటి ఒక క్రమశిక్షణ నేర్పించింది. కాబట్టి ఈ రోజు నువ్వు మాట్లాడిన వాటి పదజాలం కంటే ఎక్కువ మాట్లాడే పదజాలం మాకు కూడా తెలుసు. కానీ మేము ఎందుకు అదుపులో ఉన్నామబ్బా అంటే మేము క్రమశిక్షణతో కూడినటువంటి పార్టీ వైపు పనిచేస్తున్నాం కాబట్టి మేము అదే క్రమశిక్షణలో మేము ఉన్నాం. 2009లో మార్కెట్ రామన్న గారు పోటీ చేసినా నువ్వు ఎక్కడున్నా ఆ రోజు గుర్తురానటువంటి వాల్మీకి ఈ రోజు వచ్చాడా నీకు? ఈ రోజు నీకు ఆయన ఏదో వచ్చాడు, ఆ పార్టీ తరఫున మళ్ళీ నువ్వు మార్కెట్ యార్డ్ పదవి కొడతామని ఆశలో ఉన్నావేమో. నీకంటే చాలా మంది కూడా ఉన్నారు అక్కడ, నీకే సీట్ లేదు. ఇప్పుడు కూడా నాకు తెలిసి నువ్వు ఉషా సీతారాం మేడం గారి ఆదేశాల మేరకు ఆయన దగ్గరుండి ఆయనకే అన్యాయం చేస్తున్నావేమో నాకు తెలిసి. నువ్వేం వాల్మీకిగా ఆయనకు పోయి ఆయనకి పని చేయట్లేదు అనుకుంటా, ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ ఉంటావు తప్పితే నువ్వైతే వాల్మీకులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనూ వాల్మీకిని గెలిపించాలనే ఉద్దేశంతోనైతే నువ్వైతే ఆ పార్టీలో లేవనే విషయము ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకులు అందరికీ కూడా తెలుసు. నువ్వు ఖచ్చితంగా ప్రతి ఆయన కూడా వెన్నుపోటు పోస్తావనే విషయం ఆయన కూడా తెలిసి ఉండొచ్చు మేబీ. అందుకే నీకు అంత పెద్ద స్థానం ఇవ్వకోకున్నట్లు అక్కడ పోయినారు. దయచేసి ఇంకొకసారి ఇట్లా రిపీట్ చేసి నాలుగులు కోస్తాం ఖబర్దార్ ఇలాంటి పదజాలాన్ని మీరు వాడినట్టయితే అంతకంటే గొప్ప అయినటువంటి పదజాలాన్ని మేము కూడా వాడతాము. దయచేసి ఇంకొకసారి ఇది రిపీట్ కానివ్వకున్నట్లు చూసుకోండి బిక్కి హరి గారు. This is the last and final warning. దాని తర్వాత మా అన్న చెప్పాడు, మీకు మేము ఎలా మారిపోతున్నామో మేము ఎలా చూస్తున్నాము, మన ఏ డిసిషన్ తీసుకున్నా కూడా మేము దాని వెంట ఉంటాము, మా అన్న వెంట నడుస్తాము. దయచేసి ఇంకొకసారి అలాంటి పదజాలాన్ని వాడుకోకున్నట్ల జాగ్రత్తగా నీ నాలుకను అదుపులో పెట్టుకుంటారని చెప్పి.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నిన్నటి రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాల్మీకి సోదరులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టి కుల నాయకులైనటువంటి కాలువ శ్రీనివాసులు గారిని, అదే తెలుగుదేశం కుల నాయకులైనటువంటి కాలువ శ్రీనివాసులరావు గారిని ప్రత్యేకంగా తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టి నేను చాలా దుర్భాషలు అన్నారు, ఎవరు వంతున వారు ఊరికే ఇష్టానుసారంగా మాట్లాడినారు, చాలా వల్గర్గా మాట్లాడినారు, ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా కులాన్ని గురించి మాట్లాడాలనుకుంటే, విమర్శించాలనుకుంటే, పార్టీల తరఫున విమర్శించాలనుకుంటే విమర్శించే పద్ధతి అది కాదు. మీరు వ్యక్తిగత దూషణలో పోకోకుండా పార్టీ పరంగా దూషించాలంటే మీరు ఏదో పార్టీ పైన దూషించాలి తప్ప అతన్ని నాలుగు కోస్తాం, గాజులు దొడుకున్నాడు, అవి దొడుకున్నాడు, ఇవి దొడుకున్నాడు అని కాలువ శ్రీనివాసరావుని చాలా ఘోరంగా మాట్లాడినారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. వాల్మీకుల గురించి ఇంతగా మాట్లాడుతున్నారే మీరు. మరి వాల్మీకులమైనటువంటి మేము మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తా అంటే దాదాపుగా అంటే 14 మందిని తొలగించినారు. మా 14 మందిని తొలగించినప్పుడు ఎక్కడున్నారు మీరంతా వాల్మీకులు? మేమంతా కలిసి మీ చుట్టూ తిరగలేదా?
తిప్పేసమ్మ చుట్టూ తిరగలేదా? మన తల రంగయ్య దగ్గరకు పోలేదా? అందరూ పోయినాం. మేమంతా కలిసి మున్సిపల్ ఆఫీసులో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా ఉద్యోగాలు తొలగించినారు, మరి వాల్మీకి అయినటువంటి మీ దగ్గరకు వచ్చామని చెప్పినాము. మరి అప్పుడు కానీ మీరు ఎందుకని మాకు ఉద్యోగాలు ఇప్పించలేకపోయినారు? అప్పుడు కనబడని కులము ఇప్పుడు మీకు ఇప్పుడు కనబడుతుందా? అది కేవలం రాజకీయాల కోసమే మీరు కులాన్ని వాడుకుంటున్నారు. మరి మున్సిపల్ ఆఫీసులో 14 మంది మమ్మల్ని ఉద్యోగాల నుంచి నిర్దాక్షిణ్యంగా తొలగిస్తే నడు రోడ్డు మీద పన్నాం. ఏ రోజు కానీ మమ్మల్ని మీరు పిలిచి అరే పోండి మున్సిపల్ ఆఫీసులోకి మేము చెప్తాంలే, గవర్నమెంట్ మాదే కదా, మీదే కదా గవర్నమెంట్, మరి ఎందుకు కానీ మీరు చెప్పలేకపోయారు? ఆ రోజు ఉషా శ్రీచరణ్ మేడం గారు అంటే మీకు భయం. మీరు ఏది మాట్లాడినా ఆయన కింద ఉండే కార్యకర్తలు ఘాటుగా మిమ్మల్ని విమర్శలు చేస్తారు. ఎప్పుడు కానీ మీ గురించి మాట్లాడిన సందర్భాలే లేవు. మీరు ఊర్లోకి రావాలన్నా ఆయన పర్మిషన్, అది ఆయన పర్మిషన్ తీసుకొని రావాలా. మీకు ఆ పర్మిషన్ కూడా లేదు ఆయన దగ్గర నుంచి. మీరు ఎటు రావాలన్నా బైపాస్లో పోతాంటారు. మరి ఈరోజు మీరు ఇక్కడ ఎక్కడున్నారు? మీరు కేవలం రాజకీయాల కోసమే ఈరోజు కులాన్ని పెట్టుకొని అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మరి మేము మున్సిపల్ ఆఫీస్లో 14 మంది ఉద్యోగాలు కోల్పోతే రంగయ్య దగ్గరికి పోయినాము, తిప్పేస్వామి దగ్గరికి పోయినాము. ఫైనల్గా మాకు ఏం చెప్పారంటే, లోకల్గా మేము మంత్రి మేడం ఉంది, మేడం దగ్గరికి పోయి మీరు పార్టీ కండవాలు వేసుకుంటే మాకు ఉద్యోగాలు ఇస్తారంట. పార్టీ కండవా వేసుకుంటే ఉద్యోగాలు ఇస్తారా? మేము ఏనాడైనా కానీ మున్సిపల్ ఆఫీసులో పనిచేసేటప్పుడు పార్టీలకు అతీతంగా పనిచేసినాం. మేము పార్టీ కండవాలు వేసుకుని మున్సిపల్ ఆఫీసులో పనిచేయలే. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా కూడా అందరికీ అనుకూలంగా పనిచేసినాం. మేము ఏ రోజు కానీ పార్టీ తరఫున పనిచేసిన దాఖలు అయితే లేవు. మేము మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తూ పార్టీ కండవా వేసుకుని మేము ప్రోగ్రాంలు చేసినట్లు, ఏ కార్యక్రమాలకైనా అటెండ్ అయినట్లు మీరు ఒక వీడియో చూపిస్తే అదంటే అది కరెక్ట్ కాదు. మేము పార్టీ కోసం పని చేయలేదు, మేము మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్నాం. మమ్మల్ని చాలా ఘోరంగా మీరు తీసేసి మా కడుపులు కొట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు మాత్రం రాజకీయాలు చేయడానికి మాత్రమే మీరు విమర్శిస్తున్నారు కులాన్ని అడ్డు పెట్టుకుని. కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పటికైనా మాట్లాడే పద్ధతి ఉంది, రాజకీయాలు చేసే పద్ధతులు వేరు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. దాంట్లో ఏమైనా కానీ నాయకులు విమర్శించాలంటే పార్టీ తరఫున విమర్శించుకుంటారు. కానీ మీరేంటండి వ్యక్తిగతంగా విమర్శలు చేసేది? వ్యక్తిని టార్గెట్ చేస్తారా? ఇది కరెక్ట్ కాదు. పార్టీని టార్గెట్ చేయండి, పార్టీ పార్టీ ఒకరు విమర్శించుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. ఇలాంటి పద్ధతులు మానుకొని ఇప్పటికైనా వాల్మీకి అంటే బోయ, బోయ అంటే వాల్మీకి. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో స్పష్టమైన మెజార్టీ బోయలకు ఉంది. బోయలంతా డిసైడ్ అయినారు ఎక్కడ పోవాలా, ఎక్కడ ఓటేయాలని. మీరేంటి కులాన్ని పెట్టుకొని మొత్తం వైసీపీ వాళ్ళు కానీ బోయోళ్ళు ఉండాలా, బోయళ్ళు అంటేనే వైసీపీ అనే విధంగా మీరు ఈరోజు రాజకీయం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. నిజమైన వాల్మీకులు ఉండేది బోయోళ్ళు టీడీపీలోనే. వాల్మీకులందరి సపోర్ట్ కూడా టీడీపీకే. రాబోయే కాలంలో వాల్మీకి సోదరులందరూ కూడా ఏకతాటిపై తెలుగుదేశం పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో సురేంద్రబాబు అన్న గారిని గెలిపించుకుంటూ ఉన్నారు. ఇది సత్యం, ఇది 100% జరుగుతుంది. ఖచ్చితంగానే సురేంద్రబాబు అన్న గారిని గెలిపిస్తారు వాల్మీకులంతా. అప్పుడే ఫిక్స్ అయిపోయినారు వాళ్ళందరూ.
ఫిక్స్ అయిపోయి ఎమ్మెల్యేగా సురేంద్రబాబు గారిని, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ సార్ గారిని గెలిపించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇది 100% పక్కా. ఇప్పటికైనా మానుకోండి. మీరు కుల రాజకీయాలు చేయాలనుకుంటే దయచేసి చెప్తున్నా, వాల్మీకి కులస్తులందరికీ, కుల పెద్దలందరికీ దయచేసి చెప్తున్నా, మీరు కుల రాజకీయాలు చేయాలంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వలగరగా మాట్లాడకుండా నీచాతి నీచమైన మాటలు మాట్లాడు.